హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పిల్లలకు మీరు ఆస్తులు రాసిచ్చేటప్పుడు పెద్దవారు తప్పనిసరిగా పాటించవలసిన ఒక మంచి విషయం ఒకటి అయితే ఉంది. అది ఈ రోజు మీకు చెప్తాను. ఆస్తులకు సంబంధించి జరిగే గిఫ్ట్ డీడ్ దస్తావేజుల్లో తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి. ప్రేమ ఫలితంగా ఆశిస్తూ అనే వాక్యంకు బదులు నీవు నా పోషణ ఇతర బాధ్యతల పట్ల శ్రద్ధ వహించగలవని ఆశిస్తూ, అలా చేయని పక్షంలో నా ఆస్తిని నేను ఎప్పుడైనా తిరిగి తీసుకోగలను అనే విషయాన్ని మీరు ఈ డాక్యుమెంట్ లో మెన్షన్ చేయగలిగితే తల్లిదండ్రులను పిల్లలు జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ రోజుల్లో మానవ సంబంధాలన్నీ కేవలం డబ్బుతో మాత్రమే ముడిపడి ఉన్నాయి. పిల్లలకి ఆస్తులు రాసిచ్చే తల్లిదండ్రులు మొదటగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మా పిల్లలు మమ్మల్ని అనాథాశ్రమంలో జాయిన్ చేశారే, మాకు అన్నం పెట్టట్లేదే, మమ్మల్ని చూసుకోవట్లేదే అనే పిల్లలు అనే తల్లిదండ్రులు కంపల్సరీగా మీరు మీ ఆస్తి ఏదైతే ఉందో అది పిల్లలకి రాసే ముందు ప్రేమతో కానుక అనే వాక్యం రాయకుండా మా పోషణ మీ బాధ్యత అనే పాయింట్ మీరు కంపల్సరీగా డాక్యుమెంట్లో మెన్షన్ చేసిన రోజున మీ పిల్లలు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు ఎవరికి చేయి చాచే అవసరం ఉండదు. కావున పెద్దవారు గమనించుకుని ఈ పాయింట్ మెన్షన్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై హింద్.